అందరికీ నమస్కారం. ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు? అందరు సూపర్. మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో. సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు he's always got a very very special place in my heart. అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు మన బాలయ్య బాబు గారు. అండ్ మళ్ళీ ఇంకా he's continuing it these 50 years. That shows his never ending enthusiasm for his films. Balayya Babu ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. బట్ ఎవరు బాలయ్య బాబు లాగా చేయలేరు. He's got his unique style. అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి. మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఇక్కడికి వచ్చారు, చాలా very very happy. Thank you Balayya, thank you so much.
Thank you so much, sir.
భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో నటుడుగా ఎవరూ చేయలేనటువంటి పాత్రలన్నీ అవలీలగా పోషించినటువంటి వ్యక్తి, రాజకీయంలో నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య. చిన్నతనం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు, విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు. You are the only one man. Mangamma గారి మనవడు 502 రోజులు, 510 రోజులు వాడింది. 500 days. It is not so easy. అది ఒక బాలయ్యకే దక్కింది. అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని, మా నాన్నగారిలాగే నేను ఉండాలని హిందూపూర్ నుంచి 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు, మా అన్నయ్య గారి ఆశీస్సులు. బాలయ్య, నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని, మనదంతా ఒక కుటుంబం. ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా, అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథుని, వెంకటేశ్వరుని, పరమేశ్వరుని, సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను. నేను, నా కుటుంబం, మీరు క్షేమంగా ఉండాలి. Best of luck once again. Live 100 years with good health and wealth.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు? అందరు సూపర్. మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో. సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు he's always got a very very special place in my heart. అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు మన బాలయ్య బాబు గారు. అండ్ మళ్ళీ ఇంకా he's continuing it these 50 years. That shows his never ending enthusiasm for his films. Balayya Babu ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. బట్ ఎవరు బాలయ్య బాబు లాగా చేయలేరు. He's got his unique style. అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు.
అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి. మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఇక్కడ వచ్చారు, చాలా very very happy. Thank you Balayya, thank you so much.
Thank you so much, sir.